చేస్తే పెద్ద సమస్య కాదు, పెద్ద అమౌంట్ కూడా కాదు. గవర్నమెంట్ రూపాయి కిలో బియ్యం ఇస్తుంది. ఆ రూపాయి కిలో బియ్యాన్ని ఉపయోగించి ప్రతి లైబ్రరీలో ఖచ్చితంగా మధ్యాహ్న భోజనాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. చాలామంది ఊర్లలోకి వెళ్ళి వచ్చి బాక్స్ తెచ్చుకొని ఆడ కడుక్కుంటానికి నీళ్లు ఉండవు. ఎంత దరిద్రం అంటే ఏ లైబ్రరీలో అయినా కనీసం వాష్రూములు కనీసం అమ్మాయిలు పోవడానికి భయపడే పరిస్థితి ఉంది. దాని మీద మీరు చర్యలు తీసుకోవాలి. అన్ని లైబ్రరీలు బాగు చేయాలి ఫస్ట్. ఆ రియాజ్ అనే వ్యక్తి లైబ్రరీ అధ్యక్షుడు ఏంటి కానీ ఎన్నడూ సమస్యల మీద ఒక్కరోజు మాట్లాడలేదు. ఇది ఎందుకంటే లైబ్రరీలో మీటింగ్ పెట్టారు. నిన్న మీరు వచ్చిన తెల్లారి హెచ్చరిక బోర్డులు పెట్టారు. సరే మీరు చెప్పిరా, ప్రభుత్వం చెప్పిందా, ఎవరు చెప్పిరో కానీ హెచ్చరిక బోర్డులు తీసేయడం అనేది సంతోషదాయకమే. ఎందుకంటే మనకు గ్రంథాలయాలే ఉద్యమ కేంద్రాలు. తెలంగాణ సాయుధ పోరాటం అక్కడికి వెళ్ళి పుట్టింది, అరవై తొమ్మిది ఉద్యమం లైబ్రరీకి వెళ్ళి పుట్టింది, యాభై రెండు ఉద్యమం సిటీ కాలేజీలో పుట్టింది. రెండు వేల తర్వాత కేసీఆర్ పడుకున్న కేసీఆర్ నిలబెట్టి కుసబెట్టింది కూడా ఆర్ట్స్ కాలేజ్. మరి ఆర్ట్స్ కాలేజ్ ముందు ఇనుప కంచెలు ఎందుకు మరి చెప్పండి మీరు? ఆర్ట్స్ కాలేజ్ ముందు ఇనుప కంచెలు వేశారు. ఇవాళ ఇనుప కంచెలు అవసరమా? మరి తీపిచ్చే ప్రయత్నం చేయమని చెప్తున్నా. ఈ ప్రధాన సమస్య. ఇంకోటి ఏంటంటే అసలు మీ ప్రభుత్వం కాడ ఉద్యోగాలు లెక్కలు ఉన్నాయా లేవు? ఫస్ట్ ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాల ప్రకటన వచ్చింది. మరి ఏ లెక్కలు లేకుండా మీరు ఎట్లా మేనిఫెస్టో ఎట్లా ఇచ్చారు? మేనిఫెస్టో గంగలో కలిసింది. డిసెంబర్ తొమ్మిదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీరు మేనిఫెస్టో చాలా నీట్గా రాశారు కదా. మీకు భగ భగవద్గీతలాగా పాటిస్తారా? మీరు దాన్ని తీర్చి పక్కన పెట్టడానికి మేనిఫెస్టో ఇచ్చారా? మేనిఫెస్టో ఒకసారి చూపెట్టండి. దాంట్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదంటారు. కనీసము మీ నాయకులు మాట్లాడేటప్పుడు అసలు ఆ మేనిఫెస్టో చూసుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే మీరు మొన్న ఇచ్చిన ఒక వీడియోలో కూడా అదే సమాచారం దొరికింది. నేను ఇప్పుడు వస్తప్పుడు వీడియో చూస్తే దాంట్లో మీరు సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్పలేదని మీరే చెప్పారు. ఎందుకంటే కనీసము మేనిఫెస్టో చూసుకొని మాట్లాడాలని క్లారిటీగా చెప్తున్నా. అంటే మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు, ఉన్న వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. అంటే ప్రభుత్వం కాడ ఉద్యోగాలు లెక్కలు ఇప్పటికి మూడు మూడు పంచాయతీలు పెట్టారు. ఒకటే మేనిఫెస్టోకు మోసపోయి నిరుద్యోగులు, నేను పదమూడు పదమూడు నియోజకవర్గాలు తిరిగిన, సొంతంగా కారు వేసుకొని మూడు వేల కిలోమీటర్లు, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కాంగ్రెస్కే పార్టీకే ఓటేయాలి. ఎందుకు ఓటేయాలంటే బీజేపీ గెలిచే పరిస్థితి లేదు. ఈ ప్రతిపక్షంలో ఉందంటే కాంగ్రెస్, కాంగ్రెసే గెలవాలా, ఖచ్చితంగా ఓటేయాలని బరాబర్ చెప్పినా నేను మహబూబ్నగర్ జిల్లా మొత్తం తిరిగి వచ్చిన మీ ఏఏసీ తరపున. నాకు ఆ విటలు, నేను ఒక జర్నలిస్టు ముగ్గురం కలిసి ఒక్కొక్క జిల్లాలు పంచుకొని ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి అవకాశం ఉన్నదో ఆ నియోజకవర్గాలు మాకు ఇచ్చారు. అవన్నీ కూడా తిరిగి వచ్చినాం.